Gannavaram విమానాశ్రయం వద్ద దట్టంగా పొగమంచు అలుముకుంది. పొగమంచు కారణంగా విమానాల ల్యాండింగ్ కు అంతరాయం కలుగుతుంది. పొగమంచు కారణంగా ఓ విమానం ఇంకా గాల్లోనే చక్కర్లు కొడుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ యాకూబ్ అందిస్తారు. ఎస్ యాకూబ్, మనకు క్లియర్ గా తెలుస్తుంది అసలు gannavaram airport లో వాతావరణం సరిగా అనుకూలించినట్లు తెలుస్తుంది. ఏంటి అక్కడ డీటెయిల్స్?
ప్రస్తుతం gannavaram విమానాశ్రయం దగ్గర దట్టమైన పొగలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ పొగమంచు కారణంతో బెంగళూరు నుండి విజయవాడ వచ్చే ఇండిగో విమానంతో పాటు ఎయిర్ ఇండియాకు సంబంధించిన మరో విమానం, అది ఎయిర్ ఫోర్స్ కి సంబంధించింది. అయితే ఈ రెండు విమానాలు gannavaram airport దగ్గర రావడంతో అక్కడ పొగమంచు కారణంగా అక్కడ క్లియరెన్స్ ఇవ్వలేదు. దాని కారణంగా సుమారుగా 15 నిమిషాల పాటు గాలిలోనే చక్కర్లు కొట్టాయి. ఆ తర్వాత ప్రస్తుతం మరికొంతసేపట్లో ఈ మంచు కొంచెం తగ్గే అవకాశం ఉంది అని కూడా అక్కడ ఉన్న సిబ్బంది అయితే చెప్తున్నారు. పూర్తి స్థాయిలో ఉదయం నుంచి ఇదే పరిస్థితి ఉంది. గంట నుండి పొగమంచు ఎక్కువగా ఉండటంతో gannavaram విమానాశ్రయంలో పూర్తి స్థాయిలో అంతరాయం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు Sunitha.
Right Kishore, right Yakub, thank you. ఇక gannavaram విమానాశ్రయం వద్ద దట్టంగా పొగమంచు అలుముకుంది. పొగమంచు కారణంగా విమానాల ల్యాండింగ్ కు అంతరాయం కలుగుతుంది. పొగమంచు కారణంగా ఓ విమానం ఇంకా గాల్లోనే చక్కర్లు కొడుతుంది.